నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువులంతా ఏకమవ్వాలని, హిందువులంతా ఏకతాటిపైకి రావాలని, హిందువుల మీద జరుగుతున్న ఊచకోత కానీ హిందూ స్వరాజ్య సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం పరితపించి ఆయన వారసులను సృష్టించగలిగిన వ్యక్తి కాదు, ఒక వ్యవస్థే chhatrapati shivaji maharaj. అలాంటి chhatrapati shivaji maharaj జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా chhatrapati shivaji అభిమానులంతా పండుగ చేసుకుంటుంటే కమ్మీలు విషం కక్కడం మొదలుపెట్టేశారు. chhatrapati shivaji ఒక దళితుడని, బ్రాహ్మణుల వల్ల వివక్షకు గురయ్యారని దాని పోస్టర్ని కూడా మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు, చూడొచ్చు. ఇంత నీచానికి కమ్మీలు దిగజారడానికి ఎందుకు కారణమవుతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికే ఒకప్పుడు కమ్మీల రాజ్యంగా ఉన్న భారతదేశంలో కమ్మీల ప్రజాదరణ పడిపోయి ప్రజా వ్యతిరేకత మొదలైంది అనే విషయం కూడా తెలుసు. అలాంటిది ఒక ముస్లిమ్సో, ఒక క్రిస్టియన్సో, ఓ రాజకీయ నాయకులు మత మార్పిడి కోసం ఏ రకంగా కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, హిందువులను విభజించి పాలించడానికి ప్రయత్నం చేస్తున్నారో కమ్మీలు కూడా అట్నే తయారైనరు. ఏమన్నా ఎప్పుడైనా chhatrapati shivaji అంటే మా కులమోడు అని పూజలు చేయడం చూసినావా? లేదా ఛత్రపతి శివాజీకి సంబంధించిన మస్తు పుస్తకాలు ఉన్నాయి కదా, ఏ పుస్తకంలోనైనా chhatrapati shivaji మా కులం కోసం పనిచేస్తానా అని చెప్పడం చూసిండ్రా మీరు? ఎందుకు ఇంత దిగజారుతున్నారు? ఇక సరిపోదా హిందువుల మధ్య కులాలుగా విభజించింది? అయినా వాస్తవాలని చెప్పండి అన్న. మీరు చేసిన అసత్య ఆరోపణలకు నేను కొంత గూగుల్లో సెర్చ్ చేసి, కొన్ని పుస్తకాలను సెర్చ్ చేసి ఛత్రపతి శివాజీని నిజంగా బ్రాహ్మలు అవమానించారా, అసలు బ్రాహ్మలకు ఛత్రపతి శివాజీకి ఉన్న సంబంధం ఏంటి, ఇక్కడ హిందువులను కులాలుగా విభజించాలి అనేది నా ఉద్దేశం కాదు, కానీ కులాలుగా విభజించి విషబీజాలు నాటాలి అనుకునే వాళ్ళకు చెక్ పెట్టడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేయండి. భారత జాతి అంతా ఒక్కటే అని ఎలుగెత్తి చాటిన మహనీయుడు chhatrapati shivaji. విదేశీ పాలకులను తరిమి కొట్టేందుకు ప్రాణాల్ని పలంగా పెట్టి పోరాడిన వీరుడు ఆయన. ఇక సువిశాల హైందవ సామ్రాజ్యాన్ని నిర్మించి ప్రజలకు చక్కటి పరిపాలన అందించారు. అటువంటి మహనీయుని జయంతి సందర్భంగా ఆయన గొప్పతనాన్ని, స్ఫూర్తిని గుర్తు చేసుకోవడం అందరికీ ఆనవాయితీ, అసలు అందరు చేయాల్సిన పని. కానీ మన హైదరాబాద్ నడిబొడ్డున నారాయణగూడ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం ఎదుట ఫ్లెక్సీ వేశారు. శివాజీ గొప్పతనం, పోరాటం గురించి ఒక్క ముక్క కూడా అందులో రాయలేదు. కమ్యూనిస్టు అభిమానులు వేసిన ఈ ఫ్లెక్సీలో అబద్ధాలు మాత్రం అందంగా అతికించేశారు. chhatrapati shivaji శూద్రుడు కాబట్టి ఆయనకు పట్టాభిషేకం చేసేందుకు హైందవ పురోహితులు నిరాకరించారు అని రాసి పెట్టేశారు. అంతేకాకుండా శివాజీని అవమానించేందుకు నిండు సభలో కాలి వేలుతో కుంకుమ బొట్టును దిద్దారు అని కూడా విషం చిమ్మేశారు. ఈ ఫ్లెక్సీలో రాసిన రాతలనే అసలు ఒక్కసారి మనం మొదటగా చూస్తే, భారత జాతిని ఏకతాటి మీదికి తెచ్చిన అద్భుత పరాక్రమవంతుడు chhatrapati shivaji. ఆయన పట్టాభిషేకం వేళ తాళాలతో వేద మంత్రాల సాక్షిగా జరిగింది అని చరిత్రలో స్పష్టంగా రాసి ఉంది.
ఆయన పట్టాభిషేకం మేళ తాళాలతో వేద మంత్రాల సాక్షిగా జరిగింది అని రాసింది. మరి ఈ తప్పుడు రాతలను ఏమనాలి అంటే వేద మంత్రాలు సాక్షిగా జరిగింది అంటే అప్పటి వేద పండితులంతా స్వయంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించారనే కదా అర్థం. అటువంటప్పుడు ఆయన పట్టాభిషేకాన్ని బ్రాహ్మణ పండితులు నిరాకరించడం ఎలా సాధ్యమవుతుంది? అసలు రాజుగారు ఒక కార్యక్రమాన్ని చేస్తుంటే అందులో పాల్గొనేది లేదు అని ఎవరైనా ఎందుకు చెప్తారు? విదేశీ పాలకులకు వ్యతిరేకంగా పోరాడుతూ భారత జాతిని ఏకతాటి మీదకి తెచ్చిన మహానుభావుడిగా శివాజీ పేరు మారుమోగిపోతున్న తరుణంలో తల్లి జిజియాబాయి, గురువు సమర్థ రామదాస్ నుంచి హైందవ మత సంస్కృతి సాంప్రదాయాలను వంట పట్టించుకొని అద్భుతమైన నాయకుడు ఆయన. కులాలు, వర్గాలు, వర్ణాలకు అతీతంగా అంతా ఆయనకు జైజేలు పలికారు. ఇది అక్షర సత్యం. పైగా అనేక రాజ్యాలను ఒంటి చేత్తో ఓడించిన ఒక చక్రవర్తికి ఎంతటి ఆత్మాభిమానం ఉంటుంది? అటువంటి మహనీయునికి ముఖం మీద కాలెత్తేందుకు ఎవరైనా సాహసిస్తారా? అలా చేస్తే చుట్టూ ఉన్న సైన్యం, ప్రజలు ఊరుకుంటారా? శివాజీ ముఖం మీద కాలితో బొట్టు పెట్టారు అని అబద్ధం చెప్పేస్తున్నారు. అంటే ఎంతటి బురద జల్లుతున్నారు, హిందువులను కులాలుగా ఎలా విభజించాలనుకుంటున్నారో అని ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే ఇంటి దగ్గర ఉండిపోతారు, కానీ నిండు సభలో కాలుతో ముఖం మీద దిద్దుతారు అంటే ఎవ్వరూ ఒప్పుకుంటారు? అసలు నమ్మడమే సాధ్యమా? అసలు రాజు అంగీకరిస్తాడా? సైన్య బలగాలు చూస్తూ ఊరుకుంటాయా? అప్పట్లో విదేశీ పాలకులకు వ్యతిరేకంగా భారతీయ రాజులను ఏకం చేసిన ఘనత శివాజీ మహారాజ్ది. ఇక శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఆయన తపస్సును మెచ్చి స్వయంగా భవానీమాత ప్రత్యక్షమై ఖడ్గాన్ని బహుకరించింది అని చెప్తుంటారు. అంతటి అపర భక్తి తత్పరుడు శివాజీ. అమ్మవారిని స్వయంగా దర్శనం చేసుకున్న పరమ భక్తుడు ఆయన. అటువంటి శివాజీ ముఖం మీదకి వేదం చదువుకున్న పండితుడు కాలెత్తుతాడా? ఎత్తగలడా? ఇంతటి అబద్ధం, ఇలాంటి అబద్ధం, అసలు అబద్ధం చెప్పేందుకైనా ఆధారాలు చూసుకోరా? ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, అకస్మాత్తుగా శివాజీ మీద కమ్యూనిస్టులకు ప్రేమ ఎందుకు పొంగిపోతుంది? అసలు నిజంగా ఆయన మీద ప్రేమ పొంగిపోయినా ఆయన జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను, ముస్లిం పాలకుల్ని తరిమి తరిమి కొట్టడం, ముస్లిం రాజుల దురాగతాలను ఎలుగెత్తి చాటడం, అలాంటప్పుడు అలాంటి వాటికి సంబంధించి కమ్మీల ప్రేమ ఎక్కువైనప్పుడు ఇగో ఇలాంటి గొప్ప ఆయన shivaji maharaj అని చూపించాలి. శివాజీని నిజంగా ప్రేమించే ఉద్దేశమే ఉంటే ఒక 10 ఫ్లెక్సీలు తెప్పించి ముస్లిం రాజులకు వ్యతిరేకంగా పెట్టేసి శివాజీ స్ఫూర్తిని చాటుకోవాలి. అసలు విదేశీ నాయకులు అంటేనే చైనా, రష్యా నేతలకు ఫోటోలు కట్టించి పూజించుకునే కమ్యూనిస్టులకు విదేశీ పాలకులకు వ్యతిరేకంగా పోరాడే శివాజీ మీద ప్రేమ ఎందుకుంటదండి? ఎవరైనా నమ్ముతారా? దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, విద్యార్థులు, యువత ఎక్కువగా ఉండే చోట అబద్ధాలను ప్రచారం చేయడం ద్వారా కమ్యూనిస్టుల ఎజెండా. అందుచేత కమ్యూనిస్టుల మాటలు చేతలు పచ్చి అబద్ధాలు అని ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అంటే యువతంతా కూడా ఈరోజు కులం అనేది మర్చిపోయి హైందవానికి చిహ్నాలుగా మారుతున్నారు. సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి శివాజీ వారసులమని వెలుగెత్తి చెబుతున్నారు. అలాంటి చోట ఇలాంటి భ్రమలు కలిగిస్తే యువత చెల్లా చెదురైపోతుంది.
దమ్ముంటే ఈ కమ్యూనిస్టు భావజాలం వాళ్ళు ఓ 10 పోస్టర్లు పెట్టండి, ఔరంగజేబ్ చేసిన దురాగతాలు, శివాజీ ఎదుర్కొన్న విధి విధానాలు చేత కాదు, వచ్చి తలకాయల మీద మెడకాయలు తీసేస్తారు వాళ్ళు. అలాంటివి పెడితే, ముస్లింలకు వ్యతిరేకంగా ఒక ఫ్లెక్సీ పెడితే. అదే హిందువులేముంది, కులాలుగా విభజించి ఫ్లెక్సీలు పెట్టుకున్నా వీళ్ళ భావజాలంతో ఎవడో ఒక్కళ్ళు నమ్మినా కూడా అందులో వీళ్ళ జనాభా పెరిగిపోయింది. ఇప్పటికే జనాలు దూరం అయిపోయారు కాబట్టి ఈ విధంగా అయినా జనాభా పెంచుకుందామని. ఇంకో విషయం కూడా నేను గూగుల్లో సెర్చ్ చేస్తున్నప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఛత్రపతి శివాజీకి సహాయం చేసిన బ్రాహ్మణులు మరియు శత్రువులుగా మారిన మరాఠీలు. ఇక్కడ శివాజీ మహారాజ్ మంత్రివర్గంలోనట 8 మంది మంత్రులుంటే అందులో 7 బ్రాహ్మణులు ఉండేవాళ్ళట. ఎందుకు చెప్తున్నాను అంటే నిజంగా ఛత్రపతి శివాజీ జీవితంలో తక్కువ కులం ఎక్కువ కులం అని విభేదాలు జరిగి లేకపోతే అసమానతలు చూపించి ఆయన్ని బాధ పెట్టుంటే ఆయన మంత్రిమండలిలో 7 మంత్రులను బ్రాహ్మణులు ఉంచుకునే వాళ్ళ. ఇంకో విషయం కూడా చెప్తాను. కృష్ణాజీ భాస్కర్ కులకర్ణి అఫ్జల్ ఖాన్ యొక్క వకీల్ అని ఒక కోలాహలం ఉంది, కానీ ఛత్రపతి శివాజీ యొక్క వకీల్ గోప్నాథ్ పంత్ బోకిలే కూడా బ్రాహ్మణుడే. ఈ శంభాజీకి సంబంధించి ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఎప్పుడైతే ఆయనకు హెల్త్ బాగాలేదో ఆ టైంలో శంభాజీ ఎక్కడున్నారు అని కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తే ఛత్రపతి శివాజీకి మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు బ్రాహ్మలే శంభాజీ మహారాజ్ని దాచిపెట్టుంచుతారట. ఆ ఇద్దరు బ్రాహ్మలు ఔరంగజేబు వాళ్లకు దొరికిన చిత్రహింసలకు గురి చేసినా కూడా ఎక్కడున్నారు అనే విషయాన్ని చెప్పరట, శంభాజీ మహారాజ్ ఎక్కడున్నాడు అనే విషయాన్ని. ఇంకో విషయం కూడా నేను చదివింది ఏంటి అంటే ఛత్రపతి శివాజీకి సంబంధించిన శివాజీ గూఢాచార్య విభాగానికి మొదటి ఇన్ఛార్జ్ ఎవరో తెలుసా? బ్రాహ్మణుడైన నానాజీ దేశపాండే ఉండేవాళ్ళు. అంతేకాదు పురందర్ కోటపై శివాజీ ఫతే ఖాన్తో పోరాడుతున్నప్పుడు కిల్లర్ నీలకంఠ సర్నాయక్ మరాఠా దళాలకు అమూల్యమైన సహాయం అందించాడు. ఆయన బ్రాహ్మణుడే. త్రయంబకేశ్వర్కి చెందిన వేదమూర్తి దర్గే శాస్త్రి శివాజీ సంక్షేమం కోసం భగవాన్ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కర్మలు చేశారట. లాల్ మహల్ పై శివాజీ సాహసోపేతమైన దాడికి రూపశిల్పి, అంటే ఆయన చేసిన దాడికి ఒక రూపశిల్పి చేసింది చీమాజీ దేశపాండే. ఈయన ఒక బ్రాహ్మణుడే. దీనికి సంబంధించి హిందూ జాగృతి ఆర్గనైజర్లో మొత్తం ఆర్టికల్ ఉంది, ఎవ్వరికి డౌట్ ఉన్నా కూడా చదవచ్చు. శివాజీని అతి గొప్పగా కీర్తించిన వాళ్ళు ముగ్గురు కవులుంటే ఆ ముగ్గురు కవులు కూడా బ్రాహ్మలే. యశవంత కీర్తివంత సమర్థవంతం వరదవంతం పుణ్యవంత అని జయవంత జనాత రాజా అచారశీల విచారశీల దానశీలం ధర్మశీలం సర్వజ్ఞాపానే సుశీల సఖాలటాయి యా భూమండలాచే టాయి ధర్మరక్షి ఏసానాయి మహారాష్ట్ర ధర్మ రహిలకాయి తుహ్మాకరణే.
భారతదేశం అంతటా పర్యటించిన సమయంలో సమర్థ్ రామ్దాస్ స్వామి chhatrapati shivaji maharaj కంటే గొప్పగా భావించే ఏ వ్యక్తినైనా చూడలేదని రాశారు. శివాజీ మరణానంతరం సమర్థ్ రామ్దాస్ శంభాజీకి రాసిన లేఖలో ఛత్రపతి ఎత్తు మరియు శౌర్యాన్ని గుర్తించుకోవాలని సూచించారు. ఈయన ఒక బ్రాహ్మణే. అంతేకాదు, శివాజీ గుణాలను కీర్తించిన మరో కవి భూషణ్, ఆయన ఒక బ్రాహ్మణే. అలాగే కాకుండా శివాజీ సూచన మేరకు శివాజీ జీవిత చరిత్రను సంస్కృతంలో రాసిన సి కవి పరమానందన్ నెవస్కర్ శివభారత్, ఆయన కూడా బ్రాహ్మడే. ఇక్కడ ఎస్పెషల్లీ ఎందుకు మనం చెప్పాల్సి వచ్చింది అంటే, ఈ కమ్మీలు వాళ్ళ ప్రాబల్యం పడిపోతుంటే నిజ చరిత్ర చేసి తెలిసిన పెద్దవాళ్ళను మనం మార్చలేము. ఎందుకంటే వాళ్ళకి చరిత్ర తెలిసి ఉంటుంది. ఎవరైనా సరే ముందుకొచ్చి మాట్లాడితే ఇలా ఆధారాలతో ఓపెన్ చేసి చెప్తారు. కానీ యువత యువరక్తంతో ఉంటుంది, వాళ్ళు చూడగానే కొన్నిటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో అయ్యయ్యో అసలే మనల్ని హిందువుల్ని విడగొట్టడానికి తక్కువ జాతి ఎక్కువ జాతి కులాలు వర్ణాలు మొదలు పెట్టేశారు రాజకీయ పార్టీలు. ఇక ఈ విభజించి పాలించడంతో మత మార్పిడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్య మతస్థులు. ఇప్పుడు అసలు వాళ్ళ భావజాలం లేకపోతే అసలు వాళ్ళ స్థానాలు గెలుచుకోవడం కూడా కోల్పోయి ప్రజా వ్యతిరేకతను మూటగొట్టుకుంటున్న కమ్యూనిస్టులు కూడా హిందువులలో విభజించి పాలించాలి అనే ఒక సూత్రాన్ని ఎంచుకున్నారు. నిజంగా shivaji maharaj ఆయన గొప్పతనం గురించి మాట్లాడాలి అంటే వీళ్ళు ప్రపంచం మొత్తం పెట్టి నన్ను ఫ్లెక్సీలు తయారు చేయించిన ఆయన గొప్పతనం గురించి సరిపోవు. అంతటి గొప్ప యోధుడు, వీరుడు. ఆయనకు ఒక రాజ్యమే లేదు, కోటను గెలుచుకున్నాడు తల్లి మాటలతో స్ఫూర్తి పొంది. అలాంటి గొప్ప వ్యక్తి, ఆయన గురించి ఎంత మాట్లాడుకుంటే మాట్లాడుకోవడానికి అసలు నాకు తెలిసి సమయం సరిపోదు. అలాంటి వ్యక్తి ఆయన. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ఆయన పరితపించిన తీరు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన హిందూ సామ్రాజ్యం హిందూ సామ్రాజ్యం అన్నాడు, కానీ మా వెనుకబడిన సామ్రాజ్యం, వాళ్ళతో ఉన్నత సామ్రాజ్యం, లేకంటే మధ్యతరగతి సామ్రాజ్యం అని మాట్లాడలేదు. ఇదే కమ్యూనిస్టులు నేను ఒక్కటే ప్రశ్న అనా, ఔరంగజేబు ముస్లింలు శివాజీ మహారాజ్ని ఎలా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేశారు? శివాజీ మహారాజ్ వాళ్ళకి ఎలా చుక్కలు చూపించిండు? ఒక్క ఫ్లెక్సీ పెట్టన్నా ఓల్డ్ సిటీలో పెట్టొక్క ఫ్లెక్సీ నిజంగా పెట్టాలా? చాతనవుద్దా? పెట్టరు. ఎందుకంటే వాళ్ళతో పెట్టుకుంటే కేల్కతం దుకాన్ బంద్. హిందువులతో పెట్టుకుంటే అరే ఇగో శివాజీ మహారాజు గురించి విభజించి పాలించే సూత్రం చేస్తారు, ఆ దళితుడు అని మన గురించే మాట్లాడింది కదా, అంటే వెనుకబడిన వర్గానికి సంబంధించిన ఆయన అని శివాజీ మహారాజుని మన కోసమే చెప్పిండ్రు కదా, అంటే మనం శివాజీ మహారాజు మనుషులంగా మనం ఆనందంగా ఉండాలిరా, మన కులం గురించి గొప్ప చెప్పిండ్రు అని ఒకళ్ళు. అనా బ్రాహ్మల గురించి ఇక్కడ చెప్పిండ్రు అని అంటే ఇగో బ్రాహ్మలు ఇప్పుడు కాదు అప్పుడు కూడా తాతల కాలంలో నేతులు నాకిండ్రు, ఇప్పుడు వాసన చూడు అన్నట్టు గప్పుడు వాళ్ళు అట్లా చేసిండ్రు చెప్తే తప్పేంది అంటే కులాలుగా హిందుత్వాన్ని విభజించుకుంటే ఎవరికి కూడా అది పెద్ద సమస్యగా కనబడదు.
కానీ కులం అనే గడప దాటి ఆలోచిస్తే ఒక హిందువుగా హిందూ సామ్రాజ్య యోధుడికి చేసిన ద్రోహం కనిపిస్తుంది. అది చూడగలగాలి. చూడగలిగిన రోజు కమ్యూనిస్టు భావజాలంతో యువతను పక్కదోవ పట్టిస్తున్న ప్రతి ఒక్కరి స్వార్థం, కపట ప్రేమ బయటికి కనిపిస్తుంది. సో ఇప్పుడిప్పుడే మేము అసలు నిజాలు తెలుసుకుంటున్నాం. చరిత్రను వక్రీకరించి మా చేత ఔరంగజేబు, అక్బరు, బాబరు, బీర్బలు, షాజహాను, తాజ్ మహల్ అంటూ చదివించిన చరిత్రలు పరాయి దేశ పాలకులను నా దేశంలో పొగిడినందుకు బాధపడుతున్నాం. నిజమైన ఈ దేశం కోసం పరితపించిన యోధుల చరిత్రను మేము తెలుసుకోవడమే కాదు, ముందు తరాలకు తెలిసేలాగా చేయాలని ఆలోచిస్తున్నాం. హిందూ సామ్రాజ్యం కోసం ప్రాణాలను పణంగా పెట్టి కుటుంబాలను వదిలేసి ఒక యోధులుగా మిగిలిన ప్రతి ఒక్కరిని ఆదర్శంగా తీసుకొని అడుగులు ముందుకు వేయాలనుకుంటున్నాం. ఈ తరుణంలో మీలాంటి వాళ్ళు చేతనైతే హిందూ సామ్రాజ్య స్థాపన కోసం అడుగు ముందుకు వేయండి, కాదు అంటే మూసుకొని ఇంట్లో కూర్చోండి. అంతేగాని ఇంకా విషాన్ని నూరిపోయాలి అని చూస్తే మాత్రం ప్రజలు, యువత చూస్తూ ఊరుకోరు. అవునంటారా కాదంటారా? నేను మాట్లాడిన మాటల్లో అర్థం ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ బలాన్ని పెంచుకుంటూ వెళ్తుంది. అండ్ ఒక్క లైక్ చేయడం ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఒక్కొక్క రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది. మేము మా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. కానీ నిజాలను నిర్భయంగా చెప్పే వాళ్ళకు ఎవ్వరూ కనీసం ఒక యాడ్ ఇవ్వడానికి కూడా ముందుకు రారు. ఎందుకు అనంటే అంతే, సుడో సెక్యులర్లుగా బ్రతకడం అలవాటు చేసుకున్న ఈ దేశంలో అసలు నిజమైన సెక్యులరిజం అంటే ఏంటి, నిజమైన హిందూయిజం అంటే ఏంటి, దేశాన్ని ప్రేమించడం ఎలా, ఇలాంటివి చెప్తూ అందులో ఒక ఆడపిల్ల చెప్తుంది అంటే అవహేళన చేసి కామెంట్లలో అంగాంగాల మీద విమర్శలు చేసే వాళ్ళే ఉంటారు. కానీ ఆర్థికంగా ఆదుకుందాం అనే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉంటారు. అందుకనే దయచేసి ఈ ఛానల్ చూస్తున్న మీరే సహాయం చేయాలి. ఖచ్చితంగా చెప్పగలను, ఏదో ఒక రోజు ఈ ఛానల్ని బ్రేక్ ఈవెన్లో నిలబెట్టి నాకు చేతనైనంత నలుగురికి సహాయం చేయగలను అని. అప్పటి వరకు మాత్రం మీ అందరూ తోడుగా నిలవండి, ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంచాము. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ని ముందుకు తీసుకెళ్లే మా కలకు సహకారం అందించినట్టు అవుతుందని మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500 576 నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.